హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజు అయితే ఉదయాన్నే వీడియో స్టార్ట్ చేయలేదండి. ఇప్పుడు వచ్చేసి టైం 10:30 అవుతుంది. మేమందరం అయితే తినేసామండి. ఇక్కడ మా హస్బెండ్కి అయితే డబల్ ఎగ్ దోశ అయితే వేసాను. ఎమ్మి ఎమ్మి డబల్ ఎగ్ దోశ. మా వాళ్ళిద్దరు అయితే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చామండి ఉదయాన్నే. చూసారా ఎలా ఎమ్మీగా వచ్చిందో, బాగా రెడ్గా, సైడ్ క్రిస్పీగా. అదే ఇదే దోశ హోటల్ పెట్టాలంటే 50 రూపాయలు మినిమం పెట్టాలి, 50-70 రూపాయలు పెట్టాలి. ఒక్క దోశ పిండి ఉంటే ఇంట్లోనే సింపుల్గా వేసుకోవచ్చు. ఇక్కడ మధ్యాహ్నం అయితే మా ప్రణతికి అయితే బాక్స్ ఇవ్వటానికి వెళ్తున్నానండి. ఉదయాన్నే కార్తాళం చేతిలో పట్టుకున్నాను. 2 బ్యాగులు ఉన్నాయి, 2 లంచ్ బాక్సులు ఉన్నాయి అనేసి బ్యాగ్ కారతాళం అయితే మా ప్రణతి లంచ్ బాక్స్లో వేసానండి. అదైతే మర్చిపోయాను. ఇంకా అమ్మాయికి అయితే బాక్స్ ఇచ్చేసి మా శ్రీహాన్ని తీసుకుని వద్దామనేసి, అలాగే తాళం కూడా తీసుకురావచ్చు అనేసి మధ్యాహ్నం అయితే 12కి అయితే తీసుకెళ్ళానండి. మా హస్బెండ్ ఆ రూట్లోనే సైడ్కి వెళ్తున్నాడు, నన్ను కూడా అక్కడైతే డ్రాప్ చేశాడు. త్వరగా వచ్చేసాను. మా వాడు బాగా ఫుల్గా ఏడుస్తున్నాడండి. ఈ మధ్య వాళ్ళ స్కూల్ దగ్గర ఇవి ఉయ్యాలలు, జారుడు బండ ఇవైతే చిన్నపిల్లలకి చిన్న చిన్నవి కట్టారు. కాసేపు అయితే వాడిని ఆడిపించాను. ఆడిపించేసరికి అప్పుడైతే ఏడుపు మానుకున్నాడండి. సరే కదనేసి అయితే ఒక 10 నిమిషాలు ఆడే అయితే ఉయ్యాలు ఇచ్చుకొని ఇంటికైతే బయలుదేరామండి. మా వాడు అసలు వాటర్ బాటిల్ కూడా నీళ్ళు కూడా తాగట్లేదండి. ఎవరైనా స్నాక్స్ తింటారంట, వాడి మాత్రం తిండంట రోజు. ఈరోజు మధ్యాహ్నం లంచ్ వచ్చేసి సింపుల్గా వైట్ రైస్, అలాగే క్యాబేజీ ఫ్రై. పిల్లల కోసం అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేశానండి. మా ప్రణతి అయితే బాక్స్ ఇచ్చొచ్చాను. ఈరోజు అయితే మీకు ఒక కొత్త వంటకం నేర్పిపోతున్నానండి. అదేంటనుకున్నారా? సొరకాయ స్వీట్ కర్రీ అండి. సొరకాయ కూరలో బెల్లం వేసుకొని వండుకొని, అలాగే దీని కాంబినేషన్ అయితే సజ్జ రొట్టె అయితే చేసుకుంటారండి. సూపర్ కాంబినేషన్ అసలు ఇది నాకు చాలా ఇష్టం. నేను ఊరు వెళ్ళిన ప్రతిసారి అయితే మా అమ్మ చేత చేయించుకుంటాను. ఈరోజు మీకు కూడా చేసి చూపిస్తాను, నాతో పాటు మీరు చూసేయండి. సొరకాయ అయితే పై తోలేం తీయకుండా ఇలా అయితే మీడియం సైజులో అయితే కోసుకోవాలండి. మరీ చిన్నవి కాదు, అలాగని మరీ పెద్దవి కాదు. ఇట్లా మీడియం సైజులో కోసుకుంటే త్వరగా అయితే బాగా ఉడుకుతాయండి. బాగా మెత్తగా అయితే ఉడికించుకోవాలి. ఇలా మీ సొరకాయకి సరిపడైతే ఒక గిన్నె అయితే పెట్టుకోవాలండి. నాకైతే చిన్ని సొరకాయ కాబట్టి నేను చిన్ని కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఇదైతే నేను కుక్కర్లో ఏం ఉడికించటం లేదండి, ప్లేట్ పెట్టి అలానే మగ్గనిస్తున్నాను. ఇందులో అయితే నీళ్ళు ఏం పోయినక్కర్లేదండి, అలానే ఉడికించుకోవాలి. దీంట్లో అయితే నీళ్ళు ఏం పోయలేదు కదండి, అడుగు అంటుతూ ఉంటాయి. 3 నిమిషాలకు ఒకసారి, 2 నిమిషాలకు ఒకసారి అయితే తిప్పుతూ ఉండాలండి, మాడకుండా చూసుకోవాలి.
కొద్దిసేపులో చూడండి ముక్కలు ఎలా మగ్గాయో. అలానే ఇంకొంతసేపు అయితే మగ్గనిచ్చుకుంటూ ఉండాలండి. అవంతా నీరు ఊరే వరకు అయితే బాగా మగ్గనివ్వాలి. అదిగోండి ఫ్రెండ్స్, అలాగైతే నీళ్ళు ఊరుతాయండి. ఈ నీళ్ళు బాగా ఇనికే వరకు అయితే ఇంకా బాగా మగ్గించుకోవాలి. ఆ నీరంతా ఇనికేలోపు ఈ ముక్క కూడా అయితే ఉడికిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా నీరు మొత్తం ఇనికాయండి. చూడండి, ఇప్పుడు చాలా గట్టిగా ఉంది. ఇప్పుడు ఇందులో బెల్లం అయితే మీ స్వీట్ సరిపడా వేసుకోండి. మేమైతే చాలా స్వీట్ ఎక్కువగానే తింటాము, అందుకనైతే ఒక సగం బెల్లం గడ్డ అయితే కొట్టుకున్నానండి. అయితే దీంట్లో మొత్తం వేసుకుంటాను. వేసుకొని ఇంకొకసారి అయితే తిప్పుకోవాలండి. ఇప్పుడు బెల్లం నీరు కూడా చాలా ఊరుతాయి కదండి, అవి కూడా పూర్తిగా ఇనికే వరకు అయితే బాగా ఉడికించుకోవాలి, I mean మగ్గించుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, బెల్లం అయితే బాగా మెత్తగా అయిపోయి దీంట్లో కూడా ముక్కకు కూడా అయితే బాగా పట్టేసిందండి. ఇంకొక 5 మినిట్స్ నుంచి ఆపేసుకుంటే సరిపోతుంది.
బెల్లం వేసుకున్నాకైతే పప్పు గుత్తితోటైతే ఒకసారి మెత్తగా మెత్తగా వెనపాలండి. అప్పుడు దాంట్లో గుజ్జంతా బయటకు వస్తుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, 5 నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడైతే దించేసుకుందాం. ఈ మాత్రం జ్యూసీ ఉంటే చాలండి, సజ్జ రొట్టెలు కదా తినేది, ఇలా జ్యూస్ జ్యూస్ ఉంటే బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని దించేసుకొని ఇప్పుడు దీని మీదే పోపు కోసం అయితే ఇంకోటైతే పెట్టుకుందామండి. ఇప్పుడైతే ఆయిల్లో ఒక స్పూన్ అయితే పోపు దినుసులు అయితే వేసుకుందామండి. అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా అయితే వేసుకుందాం. ఇదైతే దీన్ని ఇప్పుడు బాగా ఫ్రై కానివ్వాలండి. ఇప్పుడైతే దీన్ని కర్రీలో అయితే వేసుకుందామండి. సొరకాయ స్వీట్ కర్రీ అయితే రెడీ అయింది. ఇప్పుడైతే సజ్జ రొట్టెలు అయితే చేసుకుందామండి. సజ్జ పిండిలో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందామండి. కొంచెం పిండి కాబట్టి ఇదైతే సరిపోతుంది. అలాగే పిండిని సాల్ట్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడైతే చిన్నదే తీసుకున్నానండి. ఇప్పుడు ఒక నాప్కిన్ తీసుకొని ఇందులో మనం చెయ్యి కొందైతే పతలాగా చేసుకోవాలండి. తుమ్మెదా ఓ తుమ్మెదా నేడు తుంటరాడుగవి తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా.
ఇలా రౌండ్గా అయితే పతలాగా అయితే చేసుకోవాలండి. ఈ కాలంలో సజ్జ రొట్టెలు చేసే వాళ్ళు ఎవరు ఉన్నారు చెప్పండి? ఊర్లలో వాళ్ళే సజ్జ రొట్టెలు మానేసి చపాతీలను చేస్తున్నారు. ఒకప్పుడు సండే వచ్చిందంటే నాన్ వెజ్ తెచ్చుకుంటే మటన్ చికెన్ సజ్జ రొట్టె చేసుకొని తింటే అస్సలు ముక్కకు ఒక ముక్క, సజ్జ రొట్టె ముక్కకు ఒక ముక్క, ఇదొక ముక్క, మటన్ చికెన్ ముక్క వేసుకొని తింటే అసలు ఎలాగుంటుందండి. ఇప్పుడంతా మారిపోయింది, ట్రెండింగే మారిపోయింది అబ్బా. ఒక పక్క అయితే పెన్నెం కూడా పెట్టుకున్నానండి. ఇవి చేస్తానే మనం ఎంత పతలా చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి. నాకైతే పతలా చేసుకుంటేనే ఇష్టం అండి. పిండి మీద రొట్టె కూడా నేర్చుకోవాలి, అది ఇంకా బాగుంటాయి. అవి ఒక్కొక్కరు అయితే 2-3 తింటారంట, అవి కూడా నిదానంగా అయితే నేర్చుకోవాలి. పెనం మీద అయితే వేసుకోవాలండి. వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. మరి ఇది ఎక్కువసేపు వచ్చినా ఈ ఫ్రంట్ అయితే కలర్ చేంజ్ అవుతుంది, ఏదో ఎలర్ట్ పోయిందంటారండి. బాగా క్రిస్పీగా ఎర్రగా అయితే చేసుకోవాలండి రొట్టెల్ని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే బాగా కాలింది. ఇప్పుడైతే దీన్ని తీసేసుకుందాం. లేదా గ్యాస్ పక్కన పెట్టుకుంటే ఆ హీట్కి కూడా అయితే ఇంకాస్త క్రిస్పీగా అయితే అవుతుందండి. అలానే మొత్తం అయితే చేసుకుందాం. రొట్టెలు అయితే మొత్తం చేసుకున్నానండి. 4 రొట్టెలు అయితే అయ్యాయి. 1, 2, 3, 4 అయితే అయ్యాయండి. ఆ పెనం మీద అలానే పెట్టామనుకో ఆ హీట్కి ఇంకాస్త క్రిస్పీగా అయితే అవుతాయి. ఇప్పుడు కూరలో తింటమే ఉంది. బాగుందా? తిను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక రొట్టె ముక్క, అలాగే ఒక ముక్క. సూపర్ అసలు. ఎంత బాగుందబ్బా. హోంవర్క్ రాస్తున్నాడండి నీట్గా చిన్నగా. సరే ఇది స్లీపింగ్ లైన్. సూపర్. ఇప్పుడు ఇది నీట్గా చక్కగా రాయాలి.
చక్కగా.
ఓకే. మళ్ళా ఇప్పుడు ఇది
ఇది ఇది ఇటు రాసుకుంటా పోవాలి.
Super Super.
Super. Super. Good boy.
Good boy.
Good boy. Good boy. ఇటు ఈ త్రీ లైన్స్ రాయాలి. త్రీ లైన్స్ ఏం అయిపోద్ది.
వాళ్ళ ఆనందం చూడండి. మా వాడు హోంవర్క్ నీట్గా చక్కగా రాస్తున్నాడు. వాళ్ళ అక్క రాపిస్తుంది. ఏ అంట, ఏదో యుద్ధంలో గెలిచినంత ఫీలింగ్ ఉన్నారు మా వాళ్ళు.
అయ్యో, వాళ్ళ అక్కకు మాత్రం అసలు ఏంటండి, వాడు మాత్రం వాడే తీసుకుంటాడు.
రాంగ్ అయిందని తుడుసా.
అక్క రాంగ్ అయిందని తెలిసిందంటలే. తర్వాత
ఒకటి.
గుడ్ బాయ్.
కొంచెం.
సూపర్. చిన్ని కన్నయ్య.
వచ్చిందని తుడుసా.
ఏం కావాలి? ఏ చెప్పేసని స్కూల్లో అమ్మాయికి చెప్పినావు బాయ్? అమ్మాయికే మేడానికే? మేడానికే అమ్మాయికా చెప్పింది? ఆ? అమ్మాయికే, అమ్మాయికి నువ్వు మేడం బాయ్ చెప్పేది ఇప్పుడే. ఏం పేరు అమ్మాయి పేరు? ఏం పేరు అమ్మాయి పేరు? ఏం పేరు? అమ్మాయి అంటవా? అమ్మాయి అంటవా? ఎవరు అమ్మాయి పేరు?
నువ్వే.
నేను అమ్మాయి. చిన్ని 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 బన్నీ. గుర్రం పడ్డది, గుర్రం పడ్డది. మా వాడు చూడండి, వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్ వచ్చిర్రు. చూడు, కొట్టాలి తనుశ్రీ చూడంట. ఇది మా వాడి కెమెరా అండి. అబ్బా, smile please, smile please. Photo వచ్చిందా? చూడండి అసలు ఎంత బాగా పెట్టుకుంటున్నాడు. పక్కన ఉండాలంటండి మా వాడు, పక్కన ఉండాలంట, పక్కన నిలబడి ఉండమంట. అబ్బా అబ్బా, పెట్టినవా? వచ్చిందా ఫోటో? ఫోటోలంటి. మా ప్రణతి వాళ్ళ ఫ్రెండ్ని సాగనంపుతుంది వాళ్ళ ఇంటికి. బిస్కెట్లు చాక్లెట్స్ అన్ని కొనిచ్చి. పోతావా? పో, తీస్తాపా. నాన్న తీస్తుంది మీరు. నాకు తెలీదు. ನಿಮ್ಮ అమ్మని కర్రీ ಹೋಗಿ, సరేనా? నీ తమ్ముడు కూడా ఇవ్వు చాక్లెట్స్, ఓకే?
రా బాయ్. మా ప్రణతిది సైకిల్ రిపేర్ ఉంటే ఇలా బజార్కి వచ్చామండి. మా ప్రణతి అది కొని కరెక్ట్గా 1 ఇయర్ అయింది, కానీ గట్టిగా ఒక సంవత్సరం కూడా కాదండి, ఒక నెల కూడా రోజు తిరగలేదు. అది మా వాళ్ళు తిరగటం కంటే దాంట్లో ఆటలు ఆటం ఎక్కువైంది. దాన్ని మా వాడైతే ఇంకా కింద పడేసి దాని మీద ఎక్కి రై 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 అని తిప్పుతూ ఉంటాడు. ఇప్పుడు బయటికి తెచ్చిండు, అది తెస్తా ఏదో మా వాడు మళ్ళీ ఇప్పుడు ఒకటి ఇరగొట్టిండు. మా హస్బెండ్ నేను మొన్న 3 నెలలు ఊర్లో ఉన్నాను కదా, లోపల పెట్టకుండా మర్చిపోయిండు. అదంతా ఎండ ఉండేసి అంత కలర్ అంతా పోయి పాతదానిలాగా అయిపోయిందండి. కొన్నామనే కానీ అస్సలు యూజ్ చేసిందే లేదు. ఆ వస్తువు ఊరికి అలా వేస్ట్ అయిపోయింది. ఆ చైన్ పోయిందనేసి ఇంకా పిల్లలు రిపేర్ చేసి తొక్కుతారనేసి అలా బజార్కైతే వచ్చామండి.
వచ్చేటప్పుడైతే ఒక ప్లేట్ అయితే న్యూడిల్స్ తెచ్చుకున్నానండి. న్యూడిల్స్ తినక దాదాపు 2 ఇయర్స్ అయితే అవుతుందండి. నేనైతే మ్యాక్సిమం ఇవి కూడా ఇంట్లోనే చేసుకుంటాను. ఈ మధ్య ఇంకా అసలు మెట్రోకి వెళ్ళలేదండి. మెట్రోకి వెళ్తే కచ్చప్పులన్నీ అక్కడే చిన్న చిన్నవి ఉంటాయి డబ్బాలు, అవి తెచ్చుకొని ఇంట్లోనే చేసుకుంటానండి. ఈ మధ్య మెట్రోకి వెళ్ళలేదు, ఆ సామాను తేలేదు. ఈసారి తెచ్చుకొని కంపల్సరీ చేసి మీకు కూడా చూపిస్తాను. అది చాలా వచ్చిందండి, అంతైతే నేను అసలు తినలేను. మా హస్బెండ్కి ఇస్తేనేమో ఆయన ఏమో నాకు వద్దన్నారు. మా హస్బెండ్ ఇలాంటివన్నీ ఇంట్లో చేస్తే తింటారు కానీ బయట అసలు తినరు. నేను కూడా సామాన్యంగా తినండి. ఇప్పుడు తెచ్చుకున్న షాప్ అయితే బాగా నీట్గా హైజీన్గా ఉంది, చూసి మరి తెచ్చుకున్నాను. టేస్ట్ కూడా అయితే చాలా బాగుందండి. మా ప్రణతికి ఏమో నిద్ర వస్తూ ఉంది, మా శ్రీహాన్ ఏమో నా మీదే బండి మీద పడుకున్నాడు. వానైతే పడుకోబెట్టానండి. చాక్లెట్స్ అవన్నీ కొన్నారు పాపం, తినకుండా అలానే దాచిపెట్టుకున్నారు, అవంతా కరిగిపోయినాయి. న్యూడిల్స్ మాత్రం టేస్ట్ అసలు భలేగా ఉన్నాయండి, కారం కారంగా. ఇలాంటి స్నాక్స్ తినేటప్పుడు బాగా ఘాటుగా ఉంటాయండి. మరి తిన్నాక కనపడతాయి చిక్కలు, హరే రామ హరే కృష్ణ లాగా ఉంటాయి. <laughs> టేస్ట్ మాత్రం బాగున్నాయండి. కచ్చప్ కూడా అదొక కచ్చప్ ఇచ్చారు, టేస్ట్ లెమన్ కచ్చప్ లాగా ఉందండి, అది లెమన్ స్మెల్ వస్తుంది, టేస్ట్ అయితే బాగుంది.
ఇంకా నేనైతే నైట్ ఇంకా డిన్నర్ కూడా చేయలేదండి, ఇంకా అన్నం కూడా ఏం తినలేదు, నాకు ఆ న్యూడిల్సే సరిపోయినాయి. ఇక్కడ సైకిల్ ఇచ్చాం కదండి ఇందాక, ఆయన అయితే 8:30కు రమ్మన్నాడు. మా పిల్లలు ఇద్దరు నిద్రపోతున్నారు కదా, ఇంకా నేను మా అయితే బండి మీద వెళ్తా ఉన్నాం. చలి మాత్రం ఇంకా బెంగళూరులో స్టార్ట్ అయిందండి, అసలు మామూలుగా లేదు చలి. అమ్మో ఇంత ముందు వస్తే ఎట్లనో మరి ఎట్లా బతకాలో ఏమో. 4 నెలల 3 నెలల ముందే వచ్చిందండి. అక్టోబర్లో కదా చలి వచ్చేది, జూలై ఆగస్ట్ సెప్టెంబర్ 4 నెలల ముందే వచ్చింది. అలా అయితే వెళ్ళామండి. నేను సైకిల్ ఎంత ఒక 100 200 అవుతుంది ఏముంది అనుకున్నా, కానీ ఆ రేటు చూస్తే బిత్తరపోయినానండి. 600 700 అయింది సైకిల్. మా డూడు కూడా నిన్న బండి ఇచ్చి సర్వీసింగ్ చేయించుకొని ఆడ 4000 5000 అయిందండి. ఈ మధ్యకాలంలో డబ్బులు అసలు ఎలా వెళ్ళిపోతున్నాయంటే నీళ్ళలో ఉప్పు కరిగిపోయినట్టు డబ్బులు ఒక మాదిరి అసలు అలా అయిపోతూనే ఉన్నాయి. వచ్చినంతసేపు కూడా డబ్బు ఉండనే ఉండటం లేదు, సాటిస్ఫాక్షనే లేదు. అలా వెళ్ళామా బయటికి. వచ్చేటప్పుడు ఒక దగ్గర ట్రాఫిక్ ఉందని ఇంకో దగ్గర వస్తే అండి ఆడే అసలు అరగంట పట్టిందండి, ఫుల్ జామ్ అయింది. అలా ఉంది బెంగళూరు ట్రాఫిక్. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే. Take care, bye bye.